నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, అధికారం కోల్పోయిన తర్వాత నుంచి వైసీపీలో చాలామంది రాజకీయంగా కనుమరుగవుతున్నారు. పార్టీ అధికారంలో ఉన్న సమయంలో పదవులు అనుభవించిన వారంతా అధికారం పోయాక అడ్రస్ లేకుండా పోయారు. అసెంబ్లీ ఎన్నికలు అయిపోయి ఎనిమిది నెలలు అవుతుంది. పార్టీ పరాజయం తర్వాత వైసీపీ నుంచి పెద్ద ఎత్తున నేతలు వెళ్ళిపోయారు. ఇంకా కూటమి పార్టీలోకి క్యూ కడుతూనే ఉన్నారు. మరికొందరైతే కేసుల భయంతో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఇక నియోజకవర్గాల్లోనే ఉన్న మరికొందరైతే గడప కూడా దాటం లేదు. రీసెంట్గా ఆ పార్టీకి చెందిన కీలక నేత గుడ్ బై చెప్పటం వైసీపీలో కలకలం రేపింది. రోజు రోజుకు రాష్ట్రంలో వైసీపీ ఉనికి ప్రశ్నార్థకంగా మారుతుంది. ఈ క్రమంలోనే వైసీపీలో ఇద్దరు మహిళా నేతల గురించి ఆసక్తికర చర్చ జరుగుతుంది. జగన్ ప్రభుత్వంలో హోంమంత్రులుగా పనిచేసిన ఆ ఇద్దరు మహిళా నేతలు ఓటమి తర్వాత నుండి కనిపించటమే మానేశారు. కొద్ది రోజులుగా ఆ ఇద్దరు పార్టీ మారనున్నారనే ప్రచారం కూడా జరుగుతున్నా బయటకొచ్చి ఖండించింది లేదు, మౌనం పాటిస్తున్నారు. అందులో ఒకరు ఏకంగా జగన్ను కలిసి రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పినట్లుగా వార్తలొచ్చాయి. అప్పటి నుంచి పెద్దగా బయట కనిపించటం లేదు. ఇక మరో మాజీ హోంమంత్రి అయితే నియోజకవర్గంలోనే ఉన్న కార్యకర్తల కంటికి కూడా కనిపించటం లేదట. కూటమి దెబ్బకు వైసీపీ హేమాహేమీలంతా ఓటమి పాలు కాగా అందులో మాజీ హోంమంత్రి మేకతోటి సుచరిత కూడా ఒకరు. గతంలో మూడు సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించిన సుచరిత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత రాజకీయ సన్యాసం తీసుకున్నారని జిల్లాలో జోరుగా ప్రచారం జరుగుతుంది. మేకతోటి సుచరిత రాజకీయ అరంగేట్రం జెడ్పీటీసీ నుంచి మొదలైంది. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నుంచి రెండు వేల తొమ్మిదిలో తొలిసారిగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. వైఎస్ మరణానంతరం వైసీపీలోకి వెళ్లి రెండు వేల పన్నెండు ఉప ఎన్నికల్లో విజయం సాధించారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ప్రత్తిపాడు నుంచి వైసీపీ తరఫున బరిలో నిలిచిన సుచరిత ఆ ఎన్నికల్లో TDP అభ్యర్థి రావెల్ల కిషోర్ బాబు చేతిలో ఓడిపోయారు. తిరిగి మళ్లీ రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. అంతేకాదు, జగన్ హోంమంత్రి పదవిని కట్టబెట్టడం అప్పట్లో హాట్ టాపిక్ అయింది. రాష్ట్రంలో చాలామంది వైసీపీ లీడర్లు ఉన్నప్పటికీ సుచరితకే మంత్రి పదవిని కట్టబెట్టడం ఏంటని నేతలు కూడా చెవులు కొరుక్కున్నారు. కానీ రెండున్నరేళ్ల పూర్తి కాగానే సీఎం జగన్ సుచరితకు దిమ్మ తిరిగిపోయి షాక్ ఇచ్చారు. ఆమెతో పాటు చాలా మంది మంత్రులను తన మంత్రివర్గం నుంచి బర్తాఫ్ చేసి కొత్త వారికి అవకాశం కల్పించారు. అయితే జగన్ చర్యతో షాక్ తిన్న మేకతోటి సుచరిత తన ఎమ్మెల్యే పదవికి సైతం రాజీనామా చేయటం అప్పట్లోనే హాట్ టాపిక్ అయింది. కొద్ది రోజుల తర్వాత తన రాజీనామాను వెనక్కి తీసుకున్నారు. కానీ తన అసంతృప్తిని మాత్రం వెళ్లగక్కుతూనే వచ్చారు. గత ఎన్నికల్లో మేకతోటి సుచరిత తన భర్త దయాసాగర్కు బాపట్ల ఎంపీ టికెట్ కోరగా జగన్ నిరాకరించారు. అయితే సుచరితను పత్తిపాడు నుంచి తప్పించి తాడికొండ నుంచి పోటీ చేయించారు. దాంతో తాడికొండలో సుచరిత ఘోరంగా ఓటమి పాలయ్యారు. తనను సొంత నియోజకవర్గంలో పోటీకి దింపకుండా తాటికొండ నుంచి పోటీ చేయించడం ఆమెను తీవ్ర ఆగ్రహానికి గురిచేసింది. ఓటమి తర్వాత నుంచి సైలెంట్గా ఉంటున్నారు. రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉంటున్నానంటూ ఆమె జగన్కు కూడా చెప్పారట.
ఇక జగన్ క్యాబినెట్లో మంత్రిగా పనిచేసిన మరో మహిళా నేత తానేటి వనిత సైతం సైలెంట్ అయిపోయారు. తానేటి వనిత రెండు వేల తొమ్మిదిలో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. TDP తరఫున తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నుంచి పోటీ చేసి తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రెండు వేల పన్నెండులో TDP కి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వైసీపీలో చేరారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి తెలుగుదేశం అభ్యర్థి కెఎస్ జవహర్ చేతిలో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కొవ్వూరు నుంచి వైసీపీ తరఫున పోటీ చేసి TDP అభ్యర్థి వంగలపూడి అనిత పైన విజయం సాధించారు. జగన్ క్యాబినెట్లో తొలుత స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో జరిగిన మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా హోంమంత్రి, ప్రకృతి విపత్తుల నివారణ శాఖల మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు తానేటి వనిత. ఐదేళ్ల పాటు మంత్రిగా పనిచేసిన తానేటి వనిత ఓటమి తర్వాత నుంచి పార్టీ కార్యకర్తలకు ముఖం చాటేశారు. మొన్నటి ఎన్నికల్లో తానేటి వనితను గోపాలపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయించారు జగన్. అయితే కూటమి ప్రభంజనంలో ఆమె కూడా ఓటమి పాలయ్యారు. నాటి నుంచి నేటి వరకు ఆమె కనిపించటం లేదని కేడర్ అధినాయకత్వానికి ఫిర్యాదు చేస్తుందట. అధికారంలో ఉన్నప్పుడు పదవులు అనుభవించి ఓటమి పాలయ్యాక పార్టీని పట్టించుకోకపోవడం ఏంటని పార్టీ నేతలు ఫైర్ అవుతున్నారట. ఆమె జనసేనలోకి వెళ్తారనే ప్రచారం సైతం జరుగుతుంది. ఇలా ఇద్దరు మాజీ హోంమంత్రుల మౌనం దేనికి సంకేతం అనేదే ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. ఇద్దరిని తమ సొంత నియోజకవర్గాలు మార్చినందుకే అసంతృప్తిగా ఉన్నారా అన్న అనుమానం కూడా వ్యక్తమవుతుంది. ఆ ఇద్దరు వైసీపీలోనే కొనసాగుతారా లేక పార్టీ మారతారా, అసలు రాజకీయాల నుంచే తప్పుకుంటారా అనేది మాత్రం వేచి చూడాల్సిందే. ఇది ఇవాల్టి మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.